పార్వతీపురం నుంచి అక్రమంగా live live store live track అనేటువంటి పేరుతో ఒక కంపెనీ నుంచి ఒక కంపెనీ వెహికల్లో ఈరోజు A P thirty nine W G zero zero nine zero వెహికల్లో ముప్పై రెండు ముప్పై రెండు ఎద్దులు అంటున్నారు వాళ్ళు, దింపిదేగా అంత లేదు. ఆ వాటిని అక్రమ రవాణా చేస్తా ఉన్నారు. దీన్ని ఈ రోజు హిందూ సంఘాలు అందరం కలిసి ఆపడం జరిగింది. వాళ్ళు చెప్తుంది ఏంటంటే మా దగ్గర ముప్పై రెండు ఉన్నాయి అంటున్నారు. ఆర్టీఓ ముప్పై రెండు జీవులని తీసుకెళ్లడానికి పర్మిషన్ ఎక్కడ ఇచ్చింది? ఈరోజు మీరు చూడండి, ఇక్కడ ఎక్కడా కూడా ఈ ఈ దీంట్లో ఎక్కడా కూడా వాటికి నీళ్లు అనేది పెట్టేటువంటి వ్యవస్థ లేదు. అట్లాగే ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి చట్టం ప్రకారంగా దానికి రైతులు ఉండాలి, పాస్బుక్ ఉండాలి. పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పది సంవత్సరాల లోపు ఉన్నటువంటి జంతువుల్ని ట్రాన్స్పోర్ట్ చేయడానికి వీలు లేదు. ఒక రైతు ఇంకొక రైతుకు అమ్మడానికి రెండు పాస్బుక్లు కూడా ఉండాలి. ఇవన్నీ లేకుండా ఇతను ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఆ కంపెనీ వాళ్ళు నాకు ముప్పై రెండు తీసుకెళ్ళడానికి అవైలబిలిటీ ఇచ్చారంటే ఆర్టీఓ వీళ్ళకి ఏమన్నా ఇచ్చారా? ఆర్టీఓ ఏ నాన్స్ ప్రకారంగా ముప్పై రెండు జీవులని డబల్ డెక్కర్ లో ఎక్కించడం అనేది క్రైమ్. ఏ విధంగా ఇస్తాడు? ఒక పక్క ఇట్లా యానిమల్ ఇవన్నీ వెళ్తూ ఉంటే ఏం జరుగుతుంది? సాక్షాత్తు టోల్ గేట్ దగ్గర ఇవన్నీ టోల్ గేట్ దగ్గర పికెటింగ్ ఉండాలి. పికెటింగ్ ఉండి వీటన్నిటిని ఆపాల్సినటువంటి బాధ్యత ఉంది. గతంలో ఇట్లాంటి వెహికల్నే మనం హిందూ సంఘాలను పట్టుకోవడం జరిగింది, వాటిని తరలించడం జరిగింది. ఆ రోజు వీళ్ళు తెలివిగా పోలీసుల మీద కేసేశారు, హైకోర్టులో వేసి దాన్ని ఇచ్చేసుకున్నారు. కానీ మేము చెప్తున్నాం హిందూ సంఘాలుగా, మీకు మీకు మేము జరగం, భయపడం. మా పోలీసులు ఎవరు మా ఓనర్తో మాట్లాడండి, అవి మాట్లాడండి, ఇవి మాట్లాడండి అంటున్నాడు ఆయన. నేను ఈరోజు చెప్తున్నా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రాత్రి ఎక్కడో పార్వతీపురం నుంచి పది గంటలు జర్నీ చేసి వాటి కనీసం నీళ్లు లేకుండా గడ్డి లేకుండా తీసుకొస్తూ వీళ్ళు యానిమల్ డైరెక్టరీ దీని ప్రకారంగా ఎట్లా చేస్తున్నారు చూడండి. వాటికి ఎట్లా కుమ్ముకొని దెబ్బలు తగిలాయో, వాటి కుమ్ముకొని కుమ్ముకుంటున్నాయి. ఆ పైన చూడండి దెబ్బలు ఏ విధంగా ఇదయ్యాయో, అంత దారుణంగా దెబ్బలు ఇచ్చేసుకొని ఉండి వెహికల్లో వెహికల్లో ఇచ్చేస్తున్నారు.
పైన కూడా ఉన్నాయన్న,
పైన కూడా ఉన్నాయి డబల్ డెక్కర్.
ఓపెన్ చేయనా?